ఈసారి జూబ్లీ బై ఎలక్షన్లో ప్రజలు ఎవరి సైడ్ ఉండే ఛాన్స్ ఉందంటారు?
థియేటర్లో అయిపోయింది కదా, బీఆర్ఎస్ పార్టీ సునీత సైడు ఓపెన్గా ఉన్నారు ప్రజలందరూ కూడా.
ఓకే.
ఈరోజు శుక్రవారం ఏ మసీదుకి వెళ్ళినా కూడా ముస్లిమ్స్ అందరూ కూడా సోదరులందరూ కూడా తప్పకుండా కూడా మాగంటి గోపీనాథ్ గారు చేసిన మంచి పనులు మాకు గుర్తుకున్నాయి. వారు దివంగతులయ్యలు, వాళ్ళ వాళ్ళ సతీమణికి సపోర్ట్గా ఉంటామని చెప్పి కుల్లం కుల్లం చెప్తా ఉన్నారు.
ఓకే.
బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ పట్టం కట్టబోతా ఉన్నారు ప్రజలు.
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఆరు గ్యారంటీలు మేము అమలు చేస్తాము, లక్ష మెజార్టీతో గెలుస్తామనేసి కూడా అంటున్నారు.
వాళ్ళ బొంద ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమలు చేసిళ్ళు? ఫ్రీ బస్సు తప్ప ఏమి ఇచ్చిళ్ళు వాళ్ళు? వాళ్ళ ఆరు గ్యారెంటీలు ఇరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను నట్టేట ముంచిళ్ళు. ప్రజలను మొత్తం టోటల్ కూడా ఎక్కడిదక్కడ అజ్జేసిళ్ళు. వాళ్ళు ప్రజలందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. ఏమి ఇచ్చిళ్ళు వాళ్ళు? ఎక్కడుంది? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు, ఎక్కడున్నది? అదేవిధంగా వికలాంగులకు మూడు వేల పెన్షన్ నుండి ఆరు వేలు చేస్తా ఉన్నారు, ఎక్కడుంది? షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఉన్నారు, ఎక్కడున్నది? విద్యా భరోసా కింద విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షలు ఇస్తా ఉన్నారు చెప్పి ఎక్కడున్నది? ఏది అమలు చేసిల్లని చెప్పి ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకు ఓటమి భయం పట్టుకున్నది. పట్టుకొని లక్ష రెండు లక్షలు సినిమా యాక్టర్లు మొత్తం దింపుతారు. గెలుస్తానికి సినిమా యాక్టర్ ఎందుకు పోయి అంటే నువ్వు గెలుస్తానికి కూడా నువ్వు కూడా యాక్టర్వా? నవీన్ యాదవ్ కూడా యాక్టరా? అంటే మొత్తం సినిమా యాక్టర్ని పెట్టుకొని సినిమా యాక్టర్ ద్వారా ప్రచారం చేసుకొని ఈయన కూడా పెద్ద నటునిగా మాట్లాడాలని చూస్తాడు. కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు ఒకసారి డిసైడ్ అయ్యాలంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ మారదు. వాళ్ళందరూ కూడా దివంగత గోపీనాథ్ గారిని గుర్తు చేసుకుంటూ వారికి నిజమైన నివాళులు అర్పించాలి, సునీతమ్మ గారికి గెలిపించాలని చెప్పి డిసైడ్ అయిపోయారు.
ఓకే. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావట్లేదు కానీ ప్రచారానికి రాబోతున్నాడు అనేసి కూడా అంటున్నారు.
ఈ బచ్చా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలన్నా? కేటీఆర్ హరీష్ అన్న చాలదా? కేటీఆర్ హరీష్ అన్న వస్తే తట్టుకోలేకపోతున్నాడు. హరీష్ అన్న కేసీఆర్ రావాలన్నా ఈ బచ్చాగానికి? మాలాంటి చాలు బచ్చాగానికి. ఆయన కేసీఆర్ రావాలన్నా అసెంబ్లీకి? ప్రజా సమస్యల మీద నిరంతర పోరాటం చేస్తూ కేసీఆర్ గారు కేటీఆర్ గారు అసెంబ్లీని స్తంభింపజేస్తా ఉన్నారు. సరిపోదా కేసీఆర్ ఎందుకు ఇంకా?
బీసీ రిజర్వేషన్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
బీసీ రిజర్వేషన్ అనేది టోటల్గా రేవంత్ రెడ్డి గారు ఆడిన పెద్ద నాటకం, కపట ప్రేమ బీసీల మీద. నలభై రెండు శాతం రిజర్వేషన్లు జీవో ద్వారా ఇచ్చి గవర్నర్ గారు పంపించి అది పార్లమెంట్ పంపించి ఆ చట్టం కాకముందే మళ్ళీ జీవో నంబర్ తొమ్మిది అని ఇచ్చి హడావుడిగా మళ్ళా ఎలక్షన్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ ఇప్పించి ప్రజల ముందు అబాస్పాలైన రేవంత్ రెడ్డి వల్ల బీసీలను నట్టేట ముంచుతా ఉన్నాడు.
ఓకే.
బీసీలను నట్టేట ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ముస్తా ముంచుతా ఉన్నాడు. రెడ్డి రాజ్యాన్ని స్థాపిద్దామని చూస్తా ఉన్నాడు. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థను తెలంగాణ తీసుకొద్దామని చూస్తూ ఉన్నాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ అన్న నాయకత్వంలో వారిని సఫలం కానివ్వం.
ఓకే. మొన్న ఏదైతే బీఆర్ఎస్ సభ జరిగిందో మాగంటి సునీత గారు సింపతి గేమ్ ప్లే చేస్తున్నారు అనేసి కామెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు సిగ్గుండాలి వాళ్ళకు. భర్త చనిపోయి ఆడామె ఏడుస్తూ ఉంటే ఆమె ఏడుస్తూ ఉంటే మీరు కూడా సానుభూతి తెలపాలి తప్ప నిజంగా మీలో మానవత్వం ఉంటే గో మాగంటి గోపీనాథ్ గారు ఒక డిసీజ్తో చనిపోయిండు. చనిపోయిన తర్వాత పోటీ పెట్టొద్దు, పోటీ పెట్టకుండా ఉండాలి ఒక మహిళ నిలబెట్టినప్పుడు. మీ దగ్గర అది లేదు. ఇక్కడ గతంలో అజరుద్దీన్ టికెట్ ఇచ్చిళ్ళు రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో. ఇవాళ మైనార్టీకి టికెట్ లేదు. ఒక గుండాను ఒక లంగాన్ని తీసుకొచ్చి ఇక్కడ టికెట్ పెట్టిల్లు. ఇంకా పైకి వెళ్ళి పొన్నం ప్రభాకర్ సిగ్గున్నది మనిషి. పొన్నం ప్రభాకర్ జోకరు, ఒక పొన్నం ప్రభాకర్ ఆడవాళ్ళు ఏడుస్తా భర్త చని ఇప్పుడు ఒక భర్త చనిపోతే అది బాధ ఇక్కడ నుండి వస్తుంది, బై హార్ట్ వస్తుంది. నాటించి ఏడవాల్సిన అవసరం సునీతమ్మ గారికి లేదు. సునీత గారు ఏడవ ఏడవగానే అక్కడ సభలో కూర్చున్న మేము అందరం కూడా కన్నీటి పర్వంతమైనాం. ఎందుకంటే భర్తను చనిపోయి భర్త ఈ రోజులో ఆమె ఇంట్లో కూర్చోవాలి, కానీ భర్త ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చిండు, ఇవాళ నాకు ఇంత వేల మంది కుటుంబాన్ని ఇచ్చిండు నాకు అని చెప్పి ఆ భార్య కన్నీళ్ళు ఏడితే దాని మీద కూడా గలీజ్గా ట్రోల్ చేసుకుంటూ దా దాని మీద కూడా కామెంట్ చేస్తూ మాట్లాడడం సిగ్గుచేటు, శోచనీయం.
ఉమ్. ఉమ్.
దానికి మహిళా లోకం తప్పకుండా కూడా సమాధానం చెప్తుంది. వచ్చే పదకొండో తారీఖు రోజు తప్పకుండా సమాధానం చెప్తుంది, ఓట్ల రూపంలో సమాధానం చెప్తుంది.
ఓకే, ఇంకో ఇంకేమంటున్నారంటే ఇంట్లోనే విభేదాలు ఉన్నాయి, ప్రజల ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేస్తారు అనేసి కూడా అంటున్నారు బీఆర్ బి బీఆర్ఎస్ వాళ్ళు.
ఎవరింట్లో? మాది కుటుంబం అండి, మా కుటుంబం పెద్దది, చాలా పెద్ద కుటుంబం అది.
కేసు ఉమ్.
తెలంగాణ రాష్ట్రం మొత్తం మా కుటుంబం. మా కుటుంబంలో ఈ చెయ్యి ఉన్నది, ఐదేళ్ళు చక్కగా లేవు, ఒకటి చిన్నగా ఒక పెద్దగా, ఒకటి చిన్నగా ఒక పెద్దగా ఉన్నది. ఇందులోనే కరెక్ట్ లేదు దేవుడిచ్చిన దాంట్లోనే. మాది కుటుంబం, కుటుంబంలో విభేదాలు ఇవాళ ఉంటాయి, రేపు సమస్య పోతాయి. ఇవాళ వాళ్ళ దాంట్లో లేవా? ఇవాళ చూస్తలేమా? నిన్నటువంటి కొండా సురేఖ గారి మీద రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నది చూస్తలేమా? కొండా సురేఖ గారు వారి బిడ్డ ఎంత ఘోరంగా మాట్లాడింది, వాళ్ళ పాప సుష్మిత పటేల్ గారు ఎంత ఘోరంగా మాట్లాడింది.
ఉమ్.
రేవంత్ రెడ్డి చేస్తాను, రోహిన్ రెడ్డిని పెట్టి చేస్తానని చెప్పి మాట్లాడుతాను. అసలు సిగ్గు ఉండాలి. ఒక మంత్రి బిడ్డ మంత్రి కుటుంబం నుండి మాట్లాడుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాజీనామా చేయాలి. రాజీనామా చేసి అప్పుడు వచ్చి మా కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడాలి. కేసీఆర్ కుటుంబం కేవలం కేటీఆర్, కవితక్క, హరీష్ అన్న, కేసీఆర్ కాదు కుటుంబం. ఇవాళ నాలుగు కోట్ల జనాభా కేసీఆర్ కుటుంబం.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన వచ్చి రెండు సంవత్సరాల దాకా అవుతుంది, ఎలా ఉంది పాలన?
రేవంత్ రెడ్డి పాలన చెప్ప రేవంత్ రెడ్డి పాలన ఏమున్నది? చీకటి రాజ్యం, ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ టోటల్గా కూడా కొలాబ్ చేసిండు తెలంగాణను. కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాలు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటంలో పైన పెడితే ఇవాళ రేవంత్ రెడ్డి రాగానే దాని కింద పడేసిండు. ఇంకేమున్నది?
ఓకే, లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
లోకల్ బాడీ ఎలక్షన్ చేయాలంటే జిగరు ఉండాలండి. అది కేసీఆర్కి మాత్రం జిగరు ఉంది. కేసీఆర్ గారు గతంలో ముఖ్యమంత్రి కాగానే రెండు వేల పద్నాలుగులో పదహారులో లోకల్ బాడీ వేయండు, ఎలక్షన్ చేయించిండు. ఆ తర్వాత కూడా టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత మళ్ళీ లోకల్ బాడీ వేయండి, ఎలక్షన్ చేయించిండు.
ఉమ్.
ఆ జిగర్ ఎప్పుడు వస్తుంది? ప్రజలకు మేలు చేసినప్పుడు, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించినప్పుడు, ప్రజలకు మేలు చేసినప్పుడు ఆ జిగర్ ఉంటుంది.
ఓకే.
రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డి క్యాబినెట్ మొత్తం దొంగ. రేవంత్ రెడ్డి వాళ్ళు ఏది చెప్పిన హామీ నిలబెట్టకుండా ఇవాళ టోటల్గా కూడా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలను దిక్కు దిక్కు తోచని స్థితిలో నెట్టేసి ఎలక్షన్ పెట్టాలంటే ఎక్కడ అవుతుంది?
ఉమ్.
ఇప్పుడు హైకోర్టు చెప్పింది నలభై రెండు శాతం రిజర్వేషన్లు అది అమలు కాకుండా, జీవో అమలు కాకుండా యాభై శాతం మించకుండా ఎలక్షన్ చేయమని చేసి చేయమని చెప్పి నువ్వు ఎలక్షన్ చే దమ్మున్నదా? బీసీ డిక్లరేషన్ ఏమని ఇచ్చినావు? నలభై రెండు శాతం చేసినా చేస్తా అని చెప్పినావు. రెండు సంవత్సరాలు గడిపీకినావా? చట్టాలు ఎంత తయారు చేయలేదు? చట్టం పార్లమెంట్ తయారు కావాలి, అసెంబ్లీలో తయారు చేస్తారా? అసెంబ్లీ తయారు చేసి ఇక్కడ ఏదో పెట్టి తెలంగాణ ప్రజలను, బీసీ నాయకులను, బీసీ సోదరులను మభ్యపెట్టి ఏదో చేద్దామనుకున్నారు. కానీ ప్రజలు చాలా బ్రహ్మాండమైన ఉత్తేజపరులు, అన్నీ తెలిసిన వాళ్ళు, అవగాహన ఉన్నవాళ్ళు.
ఓకే.
మొన్న బీఆర్ఎస్ భవన్లో కేటీఆర్ గారి సమక్షంలో వారి నాయకత్వంలో బీసీ సంఘాల మీటింగ్ జరిగినప్పుడు బీ కేటీఆర్ గారు మాట్లాడిన మాటలకు బీసీ కృష్ణయ్య కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ వీళ్ళందరూ ఫిదా అయిపోయారు. లేచి రామన్నను కౌలిస్తున్నారు. ఎందుకు? ప్రజల పట్ల, బీసీల పట్ల ఎవరికి ఎంత అవగాహన ఉన్నది, ఎవరికెంత ప్రేమ ఉన్నది, ఎవరికెంత చిత్తశుద్ధి ఉన్నది అనేది నిరూపమైంది. గ ఇప్పుడు మైనార్టీల మీద కూడా మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు నుండి, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి, నాకు ఊహ తెలిసినప్పుడు ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో అధికారంలో కూడా ఒక మైనార్టీ మంత్రి ఉండేది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకటి కాదు మూడు ఉన్నారు మంత్రి పదవులు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఒకటి మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక my minority ప్రాతినిధ్యంలో చేసిండు. అంటే ఆయన కళ, ఆయన మోడీ ఆదేశాలను అమలు పరుస్తూ మోడీ ఎజెండాను అమలు చేస్తా ఉన్నాడు. ఇక్కడ వాళ్ళదే మోడీ ఏంది బీజేపీలా ముస్లిమ్స్ ఉండొద్దు, ఇక్కడ అదే పని చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నీకు ఛాన్స్ ఉండే, నీ దగ్గర అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉండే, నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు. గవర్నమెంట్లో ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? ఆరు ఎమ్మెల్సీలు వచ్చినాయి నీకు. ఆరు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యే కోటా కింద వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యే నామినేట్ చేయొచ్చు కదా, చేయలేదు.
Yes.
చేయకుండా ఏం చేసిండు? గవర్నర్ కూడా పంపించిండు. ఎవరిని? ఆమీర్ ఖాన్ గారిని. ఆమీర్ ఖాన్ గారు అడిగిల్లా అడగలేదని చెప్పి ఆయన చెప్పిండు రేవంత్ రెడ్డి. అడగకుండా నేను ఇచ్చినా అని పెద్ద మాటలు చెప్పిండు. అడిగి ఏం చే ఇచ్చి ఏం చేసిండు? అది చేసిండు. మళ్ళీ మా మళ్ళీ మాట్లాడుతాను దాసు సవనన్న చేయబట్టి పదవి పోయిందని చెప్పి మాట్లాడుతాను. ఫహీం ఖురేషి ఫహీం ఖురేషి బ్రదర్, నీకు తెలియదు కావచ్చు, ఆమీర్ అలీ ఖాన్ గారు ఇప్పుడు కాదు కొట్లాడింది. గవర్నర్ గారు కేసీఆర్ గారు నామినేట్ చేసిన తర్వాత గవర్నర్ గారు ఆమోదించకపోతే, అప్పుడున్న గవర్నర్ గారు బీజేపీ చేతిలో కీలు బొమ్మలకు పనిచేసింది కాబట్టి ఆ గవర్నర్ గారు ఆమోదించకపోతే అప్పుడే దాసోహ హైకోర్టు పోయిండు, ఆ తర్వాత సుప్రీంకోర్టు పోయిండు, కొట్లాడిండు. ఆయన తన హక్కుల కొరకు కొట్లాడుకున్నాడు. పోయి కొట్లాడి దించిండు, మైనార్టీని దించిండు అని మాట్లాడుతా ఉన్నావు. తెలుగున్నదా నీకు? బుద్ధున్నదా? అన్నం తింటున్నావా? దాసోహ శ్రవణన్నకు కేసీఆర్ గారు నామినేట్ చేసిళ్ళు. నామినేట్ చేసిన తర్వాత తన కొరకు తాను కొట్లాడుకున్నాడు తప్ప ఎందుకు ఇచ్చిన అమెరికాని ఆయన కొట్లాడలేదు, ఆయన పోలేదు కోర్టుకు.
Okay.
ఒక మైనార్టీకి ఇవ్వద్దని చెప్పి దాసోహ శ్రవణన్న పోయి ఉంటే ఆ మాట మాట్లాడితే బాగుంటుంది. కానీ దాసోహ శ్రవణన్న దేని కొరకు కొట్లాడి నాకు ఇచ్చిన ఎమ్మెల్సీని అమలు పరచండి, ఆ జీవోను, దాన్ని తీసుకోండి, క్యాబినెట్ ఆమోదం ఉన్నది, దాన్ని ఓకే చేయండి అని చెప్పి కోర్టుకు పోయిండు. ఆ తర్వాత సుప్రీంకోర్టు పోయి కొట్లాడిండు. దాంట్లో అమెరికా అమెరికా అధికారం పోయింది. దాసోహ శ్రవణ్ చేసిన తప్పేంది?
Okay. B C reservation bill ఆమోదం అవుతుంది అంటారా పక్క?
రేవంత్ రెడ్డి ఉన్నందుకు కాదు. మళ్ళీ అంటే బీసీలకు న్యాయం జరగాలన్నా, మైనార్టీలకు న్యాయం జరగాలన్నా, ఎస్సీలకు న్యాయం జరగాలన్నా, ఎస్టీలకు న్యాయం జరగాలన్నా, ఎవరికి న్యాయం జరగాలన్నా కూడా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఏర్పడితే తప్పకుండా కూడా బీసీలకు న్యాయం జరుగుతుంది, మైనార్టీలకు న్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా న్యాయం జరుగుతుంది.
ఓకే, ఫైనల్గా జూబ్లీ బై ఎలక్షన్లో బీఆర్ఎస్ ఎంత మెజార్టీతో గెలిచే ఛాన్స్ ఉందంటారు?
జూబ్లీ హిల్స్ బై బై ఎలక్షన్లలో తప్పకుండా కూడా యాభై వేల పైచిలకు మెజారిటీతోని మా అభ్యర్థి సునీతమ్మ గారు గెలవబోతా ఉన్నారు. అందులో ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఎందుకంటే గోపీనాథ్ గారు ఇక్కడ చేసిన పనులు ఇవాళ తేటతెల్లమైతే చూ చూస్తే అయిపోతే అవుపిస్తుంది. ఒక దళిత స్టడీ సెంటర్ కానివ్వండి, ఒక మైనార్టీ షాదీఖానా కానివ్వండి, ఒక గ్రౌండ్ కానివ్వండి, గోపీనాథ్ గారు బ్రహ్మాండంగా ప్రజలకు ఏం కావాలనో అంటే కొంతమంది ఎమ్మెల్యేలు ఎట్లుంటారంటే కుల్లా జాగా ఒప్పించి దస్తేస్తారు. కానీ ఇక్కడ దాదాపు ఎనిమిది ఎకరాలు మొన్న మా బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ అయింది. ఆ జాగా కబ్జాకు గురైతా ఉంటే మాగంటి గోపీనాథ్ గారు దాన్ని కాపాడి ప్రజలకు కానుకగా ఇచ్చిండు. అలాంటి నాయకుడు గోపీనాథ్ గారు కాబట్టి గోపీనాథ్ గారిని ఈ డివిజన్లు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. తప్పకుండా కూడా గోపీనాథ్ గారికి నిజమైన నివాళి ఎప్పుడు అందుతుంది అంటే మంచి మెజార్టీతో సునీతమ్మ గారిని గెలిపిస్తే ఆ నిజమైన నివాళి వస్తుందని ప్రజలే అంటా ఉన్నారు మాత్రమే. తప్పకుండా కూడా సునీతమ్మ గారు యాభై వేల పైసలకు మెజార్టీతో గెలుస్తారు.